Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము గోధుమ పిండి బెల్లం అట్లు ప్రిపేర్ చేసుకుందాము. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ విధంగా అట్లు ప్రిపేర్ చేసుకుని తింటే సాఫ్ట్గా సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయండి. మరి ముందుగా మనము అట్లు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు తురుముకున్న బెల్లం వేసుకోవాలి. మీరు స్వీట్ కనుక ఎక్కువగా తినాలనుకుంటే 3/4 కప్పు వరకు కూడా బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లంలోకి ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని గిన్నె పైన మూత పెట్టేసి అరగంట పాటు అలా పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత ఇప్పుడు చూస్తే మనం వేసిన బెల్లము వాటర్లో పూర్తిగా కరిగిపోయింది. ఇట్లా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి ఒక టీ స్ట్రైనర్ వేసేసుకొని కరిగించుకున్న బెల్లం వాటర్ని వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టేసుకోవడం వల్ల బెల్లంలో ఉన్న ఇసుక లాంటిది వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఇంకొక గిన్నె తీసేసుకొని అందులోకి వడగట్టేసుకున్న బెల్లం వాటర్ వేసేసుకొని మనం ఏ కప్పుతోటైతే బెల్లం కొలుచుకున్నామో అదే కప్పు కొలతతోటి 1.5 కప్పు వరకు జల్లించి పెట్టుకున్న గోధుమ పిండిని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత విస్కర్ తోటి ముందుగా ఈ పిండిలో ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలండి. మనకి విస్కర్ తోటి అయితే ఉండలు లేకుండా పిండి మంచిగా కలిసిపోతుంది. అట్లా కాకపోతే స్పూన్తో కూడా నిదానంగా ఉండలు లేకుండా కూడా కలుపుకోవచ్చు. ఇట్లా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకోవాలి. మనం ఇంట్లో దోశ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి, అలాగే 1 టేబుల్ స్పూను యాలకుల పొడిని వేసేసుకొని ఒకసారి అంతా పిండిలో కలిసేటట్టు కలిపేసుకోవాలి. అంతేనండి, ఇక్కడ మనకి అట్లు వేసుకోవడానికైతే పిండి రెడీగా ఉంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ముందుగా నెయ్యిని అప్లై చేసుకొని పెనం బాగా వేడైన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము కలిపి పెట్టుకున్న పిండిని వేసి దోశలాగా వేసేసుకోవాలి. మీరు కనుక ఈ దోశలు క్రిస్పీగా తినాలనుకుంటే పల్చగా వేసేసుకొని పైనుంచి నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకొని రెండు వైపులా నెయ్యిలు అప్లై చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకోవాలి. ఇలా కాల్చుకున్న దోశను తీసి పక్కన పెట్టేసుకుందాము. మీరు కనుక ఈ అట్లని సాఫ్ట్గా తినాలనుకుంటే కొంచెము నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా లావుగా వేసేసుకొని పైనుంచి కొంచెం నెయ్యి వేసేసుకొని ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేసి గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. మనము ఈ తీపి అట్లు ప్రిపేర్ చేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలండి. లేకపోతే మనకి అట్లు అనేది బ్లాక్ కలర్ వచ్చేస్తాయి, విరిగిపోతాయి. ఇలా మనం వేసుకున్న అట్లన్నీ రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని అంతా కూడా వేసేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. ఓకేనండి, ఫైనల్గా మనకి గోధుమ పిండి బెల్లం అట్లయితే రెడీ అయిపోయినాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న అట్లని మనము దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చండి. అలా కాకుండా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ఈ అట్లు మనకి సాఫ్ట్గా సూపర్ టేస్టీగా తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మరి అట్లు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.